Welcome to S T J News. Mahabubabad జిల్లా డోర్నకల్ పట్టణంలో మైనార్టీ బాలికల కళాశాలకు తాళ్లూరి బాబు ట్రస్ట్ ఆధ్వర్యంలో తాళ్లూరి గంగాధర్ చేతుల మీదుగా బెంచ్లను అందజేశారు. ఈ సందర్భంగా తాళ్లూరి గంగాధర్ మాట్లాడుతూ, మైనార్టీ కళాశాలలో విద్యార్థులు, తల్లిదండ్రులు కూర్చునుటకు బల్లాలు లేకపోవడంతో కూర్చునుటకు బల్లాలు లేకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం దిశ రిపోర్టర్ రామకృష్ణ తాళ్లూరి గంగాధర్ దృష్టికి తీసుకువెళ్లడంతో తాళ్లూరి బాబు ట్రస్ట్ ద్వారా మైనార్టీ కళాశాలలకు సిమెంటు బల్లాలు అందజేశారు. అలాగే ఖాదర్ బాబా మాట్లాడుతూ, మైనార్టీ కాలేజీకి సిమెంటు బెంచీలు గంగాధర్ తండ్రి తాళ్లూరి బాబు ఆశయాలను ముందుకు తీసుకువెళ్లడం ఆనందంగా ఉందని తెలిపారు. ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ స్వప్న, మైనార్టీ యూత్ అధ్యక్షుడు అశ్వక్, యూత్ అధ్యక్షులు బత్తుల రాజు, శ్రీధర్, రిపోర్టర్లు రామకృష్ణ, యాకయ్య, యువరాజు, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
మైనారిటీ కాలేజ్లో కొంచెం ఈ బెంచెస్ వచ్చిన పేరెంట్స్ కూర్చోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి మన మిత్రులు చెప్పినప్పుడు, సో అప్పుడే ఒక బెంచెస్ కొంచెం ఇక్కడ ఇవ్వాలన్నట్టుగా అనుకు అనుకున్నాము. సో తాళ్ళూరి బాబు ట్రస్ట్ ద్వారా బెంచెస్ ఇక్కడ ఇచ్చినాము. సో ఇంకేమన్నా భవిష్యత్తులో, ఇందాక మేడం చెప్పారు కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయని, ఎమ్మెల్యే గారి దృష్టి ఖచ్చితంగా తీసుకెళ్తాం. వీటిని కూడా దీన్ని రిజాల్వ్ చేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేద్దాం మనం. ఇది ముస్లిం మైనారిటీ కాలేజ్, ఇది యాక్చువల్గా జిల్లాలో ఇది ఒకటే అని చెప్పి చెప్తున్నప్పుడు కొంచెం అవేర్నెస్ కూడా అందరికి క్రియేట్ చేద్దాం. ఇది వాళ్ళ ముస్లిమ్స్కి కావాల్సిన కొంచెం ఏదైతే వొకేషనల్ కోర్సెస్ ఇక్కడ జరుగుతున్నాయి కాబట్టి, వాళ్ళ జాబ్ ఖచ్చితంగా దీంట్లో చేరితే వాళ్ళకి ఖచ్చితంగా జాబ్ వస్తుంది కాబట్టి, వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళని దీంట్లో చేర్పించే ప్రయత్నం మనం అందరం తీసుకుందాం, వాళ్ళకి హెల్ప్ చేద్దాం.